ఒకరోజు పొద్దున అవి రెండూ మాట్లాడుకుంటున్నప్పుడు అప్పుడే బుల్బుల్ అక్కడికొచ్చింది.
మిట్టు అన్నా, మిట్టు అన్నా, త్వరగా నాతో పాటు రండి.
ఏమైంది? ఏం జరిగింది?
నా బిడ్డ ఆరోగ్యం అస్సలు బాగోలేదు. నువ్వు వెంటనే నాతో పాటు డాక్టర్ కుందేలు దగ్గరికి పద. నాకు వాళ్ళ ఇంటికి దారేటో అస్సలు తెలీదు.
సరే, మనం వెంటనే వెళ్దాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మిట్టు, నువ్వు వెళ్లే ముందు వెళ్ళొచ్చా అని అడిగావా?
ఇలా చూడు, నీకు కనపడుతుంది కదా, తను ఎంతో కంగారు పడుతుంది.
కంగారు పెడితే ఏమవుతుంది? ఏదేమైనా నిన్నింత పొద్దునే పంపించను. ఇంకా బుల్బుల్, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళడుగు. అంతేకాని మా ఆయన ఇప్పుడు బయటికి రాడు.
అది విన్నాక బుల్బుల్ పాపం ఏడ్చుకుంటూ అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
ఇప్పుడు నువ్వు నా భర్తవి. ఇప్పుడు ఎవరితో పడితే వాళ్ళతో వెళ్ళకూడదు. అర్థమైందా?
దానికి మిట్టు ఏం అనలేకపోయింది కాని నిజంగా తనకి బుల్బుల్ కోసం చాలా బాధనిపించింది. మరుసటి రోజు సోను పావురం ఇంకా టీను పక్షి మిట్టు దగ్గరకొచ్చాయి.
మిట్టు అన్నా, నేను చాలా పెద్ద ఇబ్బందిలో ఉన్నాను. నాకు మీ సహాయం కావాలి.
నువ్వు ఎన్ని కష్టాల్లో అయినా ఉండు. నేను మా ఆయనని అసలు ఎక్కడికి పంపించేదే లేదు.
అరే మిట్టు అన్నా, తనేమంటోంది? మీ దగ్గరకొచ్చిన వాళ్ళకి మీరు సహాయం చేయకపోవడం ఇలా ఎప్పుడైనా జరిగిందా?
ఎప్పుడు జరగలేదు, కానీ ఇప్పుడు జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు మిట్టుగా ఉండేవాడు, కానీ ఇప్పుడు నా భర్తగా ఉన్నాడు. నేను నా భర్తని ఎక్కడికి పంపించను. నువ్విక వెళ్ళొచ్చు.
మిట్టు అది విని చాలా బాధపడింది. పావురం ఇంకా టీను పక్షి రెండూ అక్కడ్నుండి వెళ్ళిపోయాయి.